హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి anganwadi టీచర్స్ మరియు హెల్పర్స్ అందరికీ శుభ పరిణామం, శుభవార్తనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారు చొరవ తీసుకొని ఈ యొక్క శుభవార్తనైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి, anganwadi టీచర్స్ అండ్ హెల్పర్స్కి అయితే అందించడం జరిగింది. అసలు ఏమిటి ఈ యొక్క శుభవార్త, దీనివల్ల ప్రయోజనం ఏంటి అనే పూర్తి వివరాలని నేను మీకు ఇక్కడ ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే అంగన్వాడీకి సంబంధించిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా, నోటిఫికేషన్ కానివ్వండి, శాలరీస్ కానివ్వండి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మన ఛానల్లో వీడియోస్ అనేది ఎప్పటికప్పుడు చేసి పెట్టడం జరుగుతుంది. ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి ప్రతి వీడియో కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికని నేను మీకు చూపిస్తున్నాను, క్లియర్గా చూడొచ్చు. anganwadi టీచర్లు హెల్పర్లకి పదవీ విరమణ ప్రయోజనాల పెంపునకి పచ్చజెండా అని చెప్పేసి కనిపిస్తుంది. నేడో రేపో వెలువడనున్న ఉత్తర్వులు, మంత్రి సీతక్కని సన్మానించిన అంగన్వాడీలు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని anganwadi టీచర్లు హెల్పర్లకి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పదవీ విరమణ, రిటైర్మెంట్ ప్రయోజనాల పెంపు కోసం మహిళా శిశు సంక్షేమ శాఖ పంపిన ఫైల్కి ఆర్థిక శాఖ అనుమతులు మంజూరు చేసింది. ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారైతే ఆర్థిక శాఖకి ఈ యొక్క ఫైల్ని పంపించడం జరిగింది. దాని మీద ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు సంతకాన్ని చేస్తూ గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడమైతే జరిగినట్టుగా మనకిక్కడ తెలుస్తుంది. ఫైల్ని ఫైనాన్స్ శాఖ క్లియర్ చేయడంతో జీవో జారీకి మార్గం సుగమమైంది. ఇక మనకు రావాల్సింది జీవో రూపంలో ఆర్డర్ మాత్రమే రావాలి. అది కూడా జూన్ 2వ తారీఖు రోజున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున ఇచ్చేటటువంటి అవకాశం అయితే 100కి 100% ఉంది. ఇకపై పదవీ విరమణ పొందే anganwadi టీచర్కి 2 లక్షలు, హెల్పర్కి 1 లక్ష అందేటటువంటి ప్రయోజనం కనిపిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 37,580 పైగా anganwadi కేంద్రాలు ఉన్నాయి. ప్రతి సెంటర్లో ఒక టీచర్, ఒక హెల్పర్ ఉండడంతో పాటు సుమారు 70,000 మంది సిబ్బంది ఈ వ్యవస్థలో పనిచేస్తున్నారు. ప్రతి ఏడాది సగటున 7,000 మంది పదవీ విరమణ పొందుతుండగా రిటైర్మెంట్ వయస్సు 65 ఏళ్లుగా ఉంది. ప్రస్తుతం టీచర్లకి రూపాయలు 1 లక్ష, హెల్పర్లకి 50,000 మాత్రమే పదవీ విరమణ ప్రయోజనంగా లభించేది. ఇప్పుడు వీరు తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా మరొక 1 లక్ష రూపాయలు, అంటే 2 లక్షల రూపాయలు టీచర్కి, 1 లక్ష రూపాయలు హెల్పర్కి ప్రయోజనం చేకూరేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. కానీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వారి రిటైర్మెంట్ ప్రయోజనాలని కాంగ్రెస్ ప్రభుత్వం రెట్టింపు చేసింది. అయితే సాంకేతిక కారణాలతో ఫైల్ కొంతకాలంగా పెండింగ్లో ఉండగా ఇటీవల మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కతో సమావేశమై ఈ విషయంపై చర్చించి అనుమతులు సాధించారు. దీంతో సంబంధిత ఫైల్కి ఆర్థిక శాఖ వేగంగా క్లియరెన్స్ ఇచ్చింది. త్వరలోనే సంబంధిత జీవో జారీ కానుంది. ప్రభుత్వ నిర్ణయంతో వేల మంది anganwadi ఉద్యోగుల కుటుంబాలకి ఆర్థిక భద్రత లభించనుంది. తమ పదవి విరమణ ప్రయోజనాల ఫైన్ క్లియర్ చేయించినందుకు భద్రాద్రి కొత్తగూడెంలో anganwadi టీచర్లు, హెల్పర్లు మంత్రి సీతక్కపై పూల వర్షాన్ని కురిపించి తమ కృతజ్ఞతని చాటుకున్నారు. ఇది అంగన్వాడీలకి ఉన్నటువంటి అప్డేట్. అదేవిధంగా anganwadi కేంద్రాలలో చాలామంది టీచర్ అండ్ హెల్పర్ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఆ పోస్టులను కూడా భర్తీ చేసి అంగన్వాడీలని ఫిల్ చేయాలని, వారిని ముందుకు తీసుకెళ్లాలని మన ఛానల్ తరపున కూడా సీతక్క గారికి విజ్ఞప్తి అయితే తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.